నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు, కమిషనరేట్లో నేర సమీక్ష సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
శాంతి భద్రతల, నేరాల నియంత్రణ విషయంలో పోలీస్ అధికారులు, సిబ్బంది సమన్వయంతో, అనుభవం, నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పోలీస్ అధికారులకు సూచించారు. నేర సమీక్షలో భాగంగా రామగుండం police commissionerate, Peddapalli, Mancherial zone police అధికారులతో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఈరోజు కమిషనరేట్ కార్యాలయంలో అర్ధ వార్షిక నేర సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీలు, అడిషనల్ డీసీపీ అడ్మిన్, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్, డివిజన్, జోన్ల వారీగా పెండింగ్ కేసులకు సంబంధించిన నేరస్తుల అరెస్టు, దర్యాప్తు, సాక్ష్యాధారాల సేకరణ, ఛార్జ్షీట్కు సంబంధించి ప్రస్తుత కేసుల స్థితిగతులపై పోలీస్ కమిషనర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నమోదైన గ్రేవ్ కేసులు, మహిళలపై నేరాలు, ఆస్తి నేరాలు, ఫోక్సో కేసులు, మిస్సింగ్, గంజాయి, రోడ్డు ప్రమాదాల కేసులకు సంబంధించి సమాచారంతో పాటు గత ఆరు నెలల కాలంలో జరిగిన తప్పిదాలు, భవిష్యత్తులో కేసుల పరిష్కారం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవడం జరిగిందని మొదలైన అంశాలపై పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్ల వారీగా పోలీస్ అధికారులతో సమీక్ష చేశారు. అదేవిధంగా నేరాల నియంత్రణ కోసం అధికారులు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై పోలీస్ కమిషనర్ అధికారులతో చర్చించడంతో పాటు అధికారులతో పోలీస్ కమిషనర్ మాట్లాడారు. పోలీస్ శాఖ, రామగుండం పోలీస్ కమిషనరేట్ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా విధుల్లో అలసత్వం ప్రదర్శిస్తే సహించేది లేదని, శాఖాపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పోలీస్ అధికారుల పనితీరుపైన రామగుండం పోలీస్ కమిషనరేట్ కీర్తి ప్రతిష్టలు ఆధారపడి ఉంటాయని కమిషనర్ తెలిపారు. ఈ సమావేశంలో మంచిర్యాల D C P A Bhaskar, Peddapalli D C P Karunakar, additional D C P admin C Raju, special branch A C P Mallareddy, Mancherial A C P R Prakash, Jaipur A C P Venkateswarlu, Bellampalli A C P Ravikumar, traffic S P Srinivas, A R A C P Pratap తదితరులు ఉన్నారు.
B R S party working president K T R జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాలు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నేతృత్వంలో ఘనంగా, గంభీరంగా జరిగాయి. జయదుర్గాదేవి ఆలయంలో పూజా కార్యక్రమంతో ప్రారంభమైన ఈ కార్యక్రమాలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్ల పంపిణీ చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో వృద్ధ మహిళలకు, డయాలసిస్ పేషెంట్లకు ప్యాకెట్ మనీని అందించారు. అనంతరం విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదానం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో మొక్కలను నాటారు. వీర్లపల్లి ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదానం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై K T Ramanna. Long live, long live, long live, long live, long live.
అయితే అచ్చగా నన్ను కనబడకుండా చేయాలన్నా మరి నేను కొంచెం గిట్ల గిట్ల జరిగితే ఎంత?
కేటీ రామన్నది బర్త్డే అమ్మ. కేటీ రామారావు గారి బర్త్డే అమ్మ ఇవాళ. బర్త్డే సందర్భంగా చంద్రన్న ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, K T R sir.
కాగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో B R S party working president K T R జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ ఆధ్వర్యంలో ఆటో కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు వ్యాల హరీష్ రెడ్డి విహెచ్ఆర్ ఫౌండేషన్ నిర్వహణలో ఆర్థిక చేయూతను అందించారు. కుటుంబ పెద్దను కోల్పోయిన నిరుపేద కుటుంబాలకు చెందిన పంతొమ్మిది మంది ఆటో కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాల వల్ల ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని, ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీని ప్రభుత్వం మర్చిపోయిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
అందజేస్తూ మన బ్రతుకులలో ఎంతో కొంత ఆశలు నింపి చిగురింపజేస్తున్నటువంటి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా.
Future of Telangana Kalvakuntla Taraka Rama Rao గారు, మాజీ IT శాఖ పురపాలక శాఖ మంత్రివర్యులు, భవిష్యత్తు తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ధైర్యంగా నిలుస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామన్నకు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సకల జనుల పక్షాన, రామగుండం నియోజకవర్గ సకల జనుల పక్షాన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వాడవాడన కనుల పండుగగా ఇలా జన్మదిన వేడుకలను నిర్వహిస్తా ఉన్నారు సకల జనులందరూ కూడా. ఈ సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్నకు ఇష్టమైనటువంటి ఆ కార్యక్రమాన్ని ఆనాడు అనేక మంది పేదలకు ఇండ్లు, సైకిళ్లు, అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. ఈ రోజు కూడా అధికారంలో లేకున్నా కూడా ఈ యొక్క గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మెడికల్ కళాశాలలో పేషెంట్లకు, పేద పేషెంట్లకు అందరికీ కూడా ఒక పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాలను, అదేవిధంగా ఈశ్వరకృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు ఉదయమే జయదుర్గాదేవి ఆలయంలో కేటీ రామన్న గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అధికార పార్టీకి వ్యతిరేకంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను ఇలా వ్యతిరేకంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో అన్నకు అండగా దేవుడు నిలిచి అన్నను భవిష్యత్తులో మంచి గొప్పగా నాయకునిగా తీర్చిదిద్దేటువంటి విధంగా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని ఇలా ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఇలా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేసినాం.
ఆనాడు కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించినటువంటి మున్సిపల్ కార్మికులకు సలాం సపాయన్న అని చెప్పేసి ఆనాడు గొప్పగా పొగిడి అందరికీ కూడా గొప్పగా ఇంక్రిమెంట్ ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్లకు ఇలా మేము అండగా ఉంటామని చెప్పేసి ధైర్యాన్ని చెబుతూ వారికి అలా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఒక చిన్న గిఫ్ట్ను కూడా ఇవ్వడం జరిగింది. గాంధీ జ్యోతి గాంధీ మనీ పాకెట్ మనీ నేతృత్వంలో ఆ యొక్క వృద్ధులకు, అదేవిధంగా క్యాన్సర్ బారిన పడినటువంటి వాళ్ళకు, కిడ్నీ బారిన పడినటువంటి వాళ్ళకు వాళ్ళందరికీ కూడా ఇలా సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని గిఫ్ట్ ఏ స్మైల్ కింద మేము ఇంటింటికి తిరిగి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈశ్వర కృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా కనుల పండుగలాగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఈరోజు కేసీఆర్ కేటీ రామన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాన, డివిజన్ డివిజన్లో ఘనంగా ఈ యొక్క జన్మదిన వేడుకలను నిర్వహిస్తా ఉన్నారు. వారికి.
స్థానిక అధికార పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే వాళ్లకు పక్కనుండే కొందరు ఆ తూతు మంత్రంగా ఉంటారు, ఉన్నది లేని అన్ని ఎక్కించి చెప్పేటోళ్ళు వాళ్ళు కానివ్వండి, నా మీద లేనిపోని అభాండాలు చెప్పి ఇలా రాష్ట్రంలో ఒక పది పన్నెండు కేసులు పెట్టారు. అయినప్పటికీ బెదరకుండా, ఎటువంటి బెదిరింపు కానీ ఎటువంటి భయం కానీ లేకుండా ఇలా నేను ముందుకు అడిగేసిన. రామగుండం ప్రజలు నా గుండెల్లో ఎల్లప్పుడూ ఉంటారు. నేను దాదాపు నేను పద్దెనిమిది ఏళ్ళు అమెరికాలో నివసించి వచ్చిన. నాకు దాదాపు నాకు నలభై ఏళ్ళు. నలభై ఏళ్ళకి ఎవరు కూడా రిటైర్మెంట్ తీసుకోరు. ఎవరైనా రిటైర్మెంట్ తీసుకున్న వయసు అంటే కూడా మన సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, మన ఎఫ్సీఐ కానీ ఎంప్లాయీస్కి రిటైర్మెంట్ ఏజ్ అంటే అరవై అరవై రెండు ఉంటుంది. మరి నేను నలభై ఏళ్ళకే ఇలా ప్రజాసేవ చేద్దామని చెప్పేసి ఇలా మీ అందరి కోసమే వచ్చినాను. నాకు ఇంకొక ఆశయం లేదు, ఆశ లేదు, కేవలం ప్రజాసేవ కోసమే వచ్చిన. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏవైతే కష్టాలు ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఇక్కడ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, యువకులు. ఎందుకంటే ఇది ఒక పారిశ్రామిక ప్రాంతం, ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ తగినటువంటి ఉద్యోగాలు లేవు. అదే ఎన్నో దశాబ్దాల కంచెలు ఉన్నటువంటి సింగరేణి లేదా ఎన్టీపీసీ లేదా ఎఫ్సీఐ తప్ప కొత్త ఇండస్ట్రీ ఒకటి రావాలి ఇక్కడికి. ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు ఆధారిత అఫిలియేటెడ్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే వేరే రకరకాల ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనే ఒక సదుద్దేశంతో నేను, ఎందుకంటే నేను పద్దెనిమిది ఏళ్ళుగా అమెరికాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించి అక్కడ కొన్ని పదుల మంది వందల మంది సంఖ్యలో ఉద్యోగాలు కల్పించిన వాడిని. వీటికి వచ్చి గత ఎలక్షన్ల ముందు కూడా ఇక్కడ కేటీఆర్ గారిని ఒప్పించి మరి స్థానికంగా ఒక IT tower పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచన వారికి చెప్పి ఆ రోజు సభలో IT టవర్కి కూడా శంకుస్థాపన చేయించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి స్థానిక నాయకత్వము నేను కలిసి. సో
గాజుల ప్రశాంత్ గారి కుటుంబ సభ్యులు, గాజుల ప్రశాంత్, కండుగుల రాజేశ్వరరావు గారు కుటుంబ సభ్యులు, కండుగుల రాజేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు, మంతెన శ్రీనివాస్ గారి కుటుంబ సభ్యులు.
గోదావరిఖనిలోని ముప్పై ఎనిమిదో డివిజన్ పరిధిలో బోనాల ఉత్సవాన్ని హర్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా కన్నుల పండుగ నిర్వహించారు. సాంప్రదాయ విలువలు, భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించిన ఈ వేడుకల్లో డివిజన్ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా భక్తి శ్రద్ధలతో, సమైక్యతతో బోనాల ఉత్సవాన్ని జరిపే ఉద్దేశంతో హర్ష ఫౌండేషన్ ముందుకొచ్చింది. ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా ముగిసింది. ఈ కార్యక్రమం హర్ష ఫౌండేషన్ అధ్యక్షుడు హర్ష బూడిద నేతృత్వంలో జరగగా పలు పక్షాల బాధ్యులు కనకలక్ష్మి, బొమ్మక రాజేష్, డొండె మల్లేష్, బేబీ శ్రీనివాస్, మార్కా వెంకట్, ధనాల దుర్గా, చింతల సతీష్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.